ఉద్యోగ పెన్షనర్లకు కొత్త PRC fitment, DA, DR, new pay స్కేల్స్కి సంబంధించి లెక్కలైతే చూద్దామండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం 2022 జూలై డిఎన్ 4%, 2023 జనవరి డిఎన్ 4%, 2023 జూలై డిఎన్ 4% ప్రకటించడం జరిగిందండి. సో మొత్తం మనకి కేంద్రం అయితే 12% డిఏ ఈ మూడు డిఏలకు సంబంధించి ప్రకటించింది. సో మనకి ఏపీ ప్రభుత్వం 2022 జూలై డిఏ వరకు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇంకా మనకి 2023 జనవరి జూలై డిఏలు అయితే రావాల్సి అయితే ఉంది. సో ఈ రెండు డిఏ భాగాలకి సంబంధించి కేంద్రం అయితే 8% ప్రకటించింది. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా 7.28% అయితే ప్రకటించారండి. సో దానికి సంబంధించి మనకి 7.28 ఇంకా స్టిల్ పెండింగ్లో ఉందండి కొత్త డిఏలకి సంబంధించి. అయితే పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ పీఆర్సీలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 20% ఫిట్మెంట్ ఇస్తారు అని భావించినట్లయితే జూలై 2023 నాటికి డిఏ సుమారుగా 33.61% అయితే ఉంటుందండి. దానికి 20% ఫిట్మెంట్ని యాడ్ చేసినట్లయితే మొత్తం 53.67% బేసిక్ అయితే ఉంటుంది. సో ఒక ఉద్యోగి బేసిక్ 40,000 రూపీస్ అనుకుంటున్నట్లయితే మనకి ఈ పీఆర్సీలో వచ్చేటటువంటి కొత్త ఫిట్మెంట్తో కలిపి 53.67% క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి జీతంలో పెరుగుదల 21,468 రూపాయలు అయితే ఉంటుందండి. సో 20,000 40,000 రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి 21,468 రూపాయలు జీతంలో పెరుగుదల ఉంటుంది. కాబట్టి వారికి టోటల్ బేసిక్ వచ్చేసి 61,000కి చేరుకుంటుంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు భారీగా జీతాలను అయితే అందుకుంటారు 12వ పీఆర్సీ. అయితే 12వ పీఆర్సీ అమలు చేయడానికి కమిటీ నియమించడం జరిగింది. సో ఈ కమిటీ ఇచ్చే రిపోర్ట్కు ప్రభుత్వం 1 ఇయర్ గడువును కేటాయించడం జరిగిందండి. ఈ 1 ఇయర్కి సంబంధించి ఆల్రెడీ 7 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 5 మంత్స్ మాత్రమే టైం ఉందండి. అయితే ఈ 7 మంత్స్లో కంపెనీ తన యొక్క కార్యకలాపాలు మొదలుపెట్టిందా లేదా అనేది కూడా తెలియదు. సో కాబట్టి త్వరగతిన ఈ కమిటీ ఇచ్చే రిపోర్ట్ మీద మన యొక్క పీఆర్సీ ఆధారపడి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లేలోగా కొత్త పీఆర్సీని ప్రకటించాలి. ఈలోగా ఐఆర్ అయితే 30% ప్రకటించమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకి జనవరి నెలాఖరులోగా ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంచేషన్ తాజా updates. For more updates subscribe to our channel. Thank you.